Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. వరలక్ష్మి వ్రతం వాయనంగా ఏమి ఇవ్వాలి? వాయనం ఇచ్చేటప్పుడు ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. శ్రావణమాసం వచ్చిందంటే చాలు పూజలు, నోములు మొదలవుతాయి. మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం ఇందులో ప్రధానమైనది. అయితే శ్రావణమాసం నోచుకునే నోముల్లో ముత్తైదువులకు వాయనం ఇవ్వడం ఆనవాయితీ. అయితే ఆ వాయనం ఎలా ఇవ్వాలి, ఆ వాయనం ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకుంటారు. కానీ వీలు కాని పక్షంలో శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం రోజైనా వరలక్ష్మి వ్రతం జరుపుకోవచ్చు. అందులో ప్రధానంగా మనం ముత్తైదులను పిలిచి వాయనం ఇస్తుంటాం కదా. ఇందులో ప్రధానంగా నూతన వస్త్రం అంటే చీర కానీ జాకెట్టు ముక్క కానీ ఉండాలి. పసుపు, కుంకుమ, గాజులు, తమలపాకులు, వక్కలు, పువ్వులు, రెండు పళ్ళు, నానబెట్టిన శనగలు, చలిమిడితో పాటుగా శక్తి కొలది దక్షిణ తప్పనిసరిగా ముత్తైదువుకు వాయనంగా ఇవ్వాలి. అంతేకాకుండా వాయనం ఇచ్చే పండ్లు కుళ్ళిపోయినవి ఉండకూడదు. వక్కలు, తమలపాకులు పాడైపోయినవి ఉండకూడదు. వాయనంలో ఇచ్చే ప్రతి వస్తువు మంచిగా ఉంటేనే వ్రతఫలం మనకు దక్కుతుంది. వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవంగా చూసుకోవాలి. వారిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి. మన సంప్రదాయం వ్రతం పేరుతో మంచి నడవడికను మనకు నేర్పిస్తుంది. సాటి మహిళను వరలక్ష్మిగా భావించి పూజించడం అనేది ఎంత గొప్ప భావనో కదా. అమ్మవారు తాను వేరొకరి రూపంలో అనుగ్రహిస్తుందని తెలుపుతూ సాటి మనుషులలో దైవత్వాన్ని చూడగలగడమే వ్రతాలకున్న పరమార్థం. ఇదే మనం ముత్తైదులకు వాయనం ఇవ్వడంలో అంతరార్థం. కాబట్టి మీరు కూడా ప్రతి మహిళను ఆ లక్ష్మీ స్వరూపంగా భావించి వాయనాన్ని అందించి అమ్మ కృపకు పాత్రులు కండి. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.